పోను కొన్ని ఎకరా విస్తీర్ణంలో కాంపౌండ్ వాళ్ళు కడుతున్నారు కాబట్టి దానికి మీకు ఏమీ అభ్యంతరం లేదు. కాకపోతే ఒకప్పుడు మీరు చెప్పినారు కాంపౌండ్ వాళ్ళకైతే అభ్యంతరం లేదు, మీరు కట్టుకోవచ్చు అని చెప్పి కూడా ఈరోజు మళ్ళా వాళ్ళే కార్యకర్తలు వచ్చి ఈరోజు అడ్డంకులు తగులుతున్నారు. ఎందుకు తగులుతున్నారు? ఆ రోజు చెప్పిన విషయం ఏమింది? ఎండోజ్మెంట్ వాళ్ళకు విఆర్ఓ గారికి కాంపౌండ్ వాళ్ళు కట్టుకోండి అని చెప్పినారు. కానీ ఈరోజు కాంపౌండ్ వాళ్ళు మళ్ళీ అబ్జెక్షన్ చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారో వాళ్ళకే తెలియాలి. గ్రామం అభివృద్ధి జరుగుతుంటే ఇలాంటి దుష్టశక్తులు ఎందుకు అడ్డు తగులుతున్నారో ఎవరికి తెలియడం లేదు. కాకపోతే ఈ విషయం ఎండోజ్మెంట్ వాళ్ళు కలెక్టర్ గారు జోక్యం చేసుకొని గ్రామ అభివృద్ధి జరుగుతుంటే నిర్లక్ష్యం చేయకుండా బాగా అభివృద్ధి జరిగే పచ్చదనంగా ఉండే పోట్లదుర్తి గ్రామాన్ని కొందరు దుష్టశక్తులు అడ్డు తగలడం వల్ల జరుగుతున్నాయి. కానీ కొంత ఎందుకు జరుగుతుందో అర్థం కావడం లేదు. దేవస్థానం అభివృద్ధి జరుగుతుంటే చూస్తూ ఊరవలేని కొన్ని దుష్టశక్తులు ఎందుకు ఈ విషయంపై ఆలోచన చేస్తున్నారో అర్థం కావడం లేదు. కాకపోతే దేవస్థానం ఎందుకు పెద్దమ్మ దేలం జరిగిందని పెద్దమ్మ దేలానికి కానీ ఎండోజ్మెంట్ వాళ్ళు అందరూ సహకారంతో జరిగిందారని చెప్తున్నారు. అంత జనం ఎక్కడ వస్తారు? 30,000 40,000 అంటున్నారు. కాకపోతే 5,000 10,000 వరకు జనాభా వస్తున్నారు. కానీ అంతమించి ఎక్కువ రావడం లేదు. కాకపోతే ఈ దుష్టశక్తులు 40,000 వస్తున్నారు, దాన్ని కాంపౌండ్ వాళ్ళు కడితే మనుషులు చనిపోతారని చెబుతున్నారు. అదంతా దుష్ట ప్రచారం మాత్రమే. కాకపోతే ఈ విషయాన్ని ఎండోజ్మెంట్ వాళ్ళు సహకరించి దేవస్థానం కాంపౌండ్ వాళ్ళకు అనుమతి ఇవ్వాలని కోరుకుంటున్నాం. జై జై శ్రీ.